ఈ నూతన సంవత్సరంలో మనం చేస్తున్న ప్రయాణము ఎలా ఉండాలి అనేది దేవుని వాక్యంలో ఒక మూడు సంగతులు మనము దేవుని వాక్యంలో ధ్యానించడానికి ప్రయత్నిస్తాం. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయం 4వ వచనాన్ని దేవుని వాక్యంలో మనము చదివినట్లయితే అక్కడ మనకి ఒక స్పష్టమైన ఒక భాగం మనకు కనబడుతుంది. మీరు వెళ్ళు త్రోవ మీరింతకు ముందుగా వెళ్ళినది కాదు, మీరు దాన్ని గుర్తుపట్టవలెను. దేవుని బిడ్డలమైనటువంటి మనము దేవుని పిల్లలముగా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు దైవికమైనటువంటి జ్ఞానము కలిగి మనము ప్రతి అడుగు ముందుకు వేసే వారంగా ఉండాలి. ఎందుకంటే కీర్తన 32వ అధ్యాయం 8వ వచనంలో, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను, నీవు నడవవలసిన మార్గము నీకు బోధిస్తాను అని దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేస్తుంది. ఎందుకు అలా తెలియజేయడం జరిగింది? ఒకప్పుడు లోకంలో ఉన్నప్పుడు జ్ఞానము లేకుండా ఎటుబడితే అటు మనము త్రిప్పబడేవారం. అపవాది కాడి కింద ఉన్నప్పుడు వాడి ఇష్టానుసారంగా వాడు చెప్పిన ఆలోచనను అనుసరించి మనం నడిచేటటువంటి వారంగా ఉన్నాం. అయితే దేవుడిని నమ్మిన తర్వాత, మన సొంత రక్షకుడు యేసు ప్రభుని అంగీకరించిన తర్వాత, ఏ రోజైతే నీ హృదయంలోనికి యేసు ప్రభుని ఆహ్వానించడం ప్రారంభించావో ఆ రోజు దేవుడు నీకు ఆలోచన చెప్పడం ప్రారంభించాడు. నీ హృదయంలో ఉన్నటువంటి నీ దేవుడు ఏది రైట్ ఏది రాంగ్ అనేది ఆయన చెప్పగలడు. ఎందుకంటే ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము ఏవి మాన్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో, ఏవి రమ్యమైనవో తెలుసుకునే విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలని దేవుని వాక్యంలో కూడా రాయబడింది. కనుక ఈ 2025వ సంవత్సరము మనము ప్రయాణించడానికి మన ముందు చాలా జర్నీ ఉంది. ఈ జర్నీ మన జీవితంలో మంచిగా జరగాలి అంటే ఈ మూడు సంగతులు మీరు గుర్తుపెట్టుకోవాలి. మొట్టమొదటి సంగతి ఏంటంటే జర్నీ విత్ ఫెయిత్ఫుల్లీ. విశ్వాసముతో మనము ఈ సంవత్సరాన్ని దాటాలి. మన ముందు ఉన్నటువంటి ముందున్న సంవత్సరాలన్నీ కూడా మనము ఏదో ప్రతిరోజు జరిగిపోతున్నట్లు కాకుండా ప్రతిరోజు విశ్వాసముతో మన జీవితాన్ని ప్రారంభించాలి. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనంలో దేవుడు అక్కడ యాజకులు మందసాన్ని మోస్తున్నప్పుడు మందసాన్ని మోసినటువంటి యాజకులతో యెహోషువ చెప్తున్నాడు, యొర్దాను నదిని మీ అరకాలు ఎప్పుడైతే ముడుతుందో పైనుండి వచ్చినటువంటి నీళ్లు, ఎగువ నుండి వచ్చినటువంటి నీళ్లు అక్కడ ఆగిపోతాయి అని అంటున్నాడు. అంటే ఆ యాజకులు కావచ్చు, దేవుని పిల్లలమైన మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే, విశ్వాసముతో మనం ముందుకి అడుగు వేసినప్పుడు దేవుడు త్రోవలను సరళం చేస్తాడు, దేవుడు మార్గాలను ఓపెన్ చేస్తాడు, నూతనమైనటువంటి విషయాల్లో మనల్ని నడిపించడానికి ఆయన సహాయం చేస్తాడు. ముందున్న ఎటువంటి ప్రయాణమైనా కావచ్చు, ఎటువంటి పరిస్థితులు నీ ముందు ఉన్నా పర్వాలేదు, అయితే ఫెయిత్ఫుల్గా విశ్వాసంతో నువ్వు అడుగేసినప్పుడు యొర్దాను లాంటి వాటిని కూడా దేవుడు ఆపగలడు. ఎర్ర సముద్రాలని పాయలుగా చేయగలిగిన వాడు. కనుక మన జర్నీ అనేది ఎలా ఉండాలంటే విశ్వాసముతో ప్రయాణం చేయాలి. రెండవది జర్నీ విత్ రెస్టోరేషన్. అంటే మనం ప్రయాణం చేస్తున్నప్పుడు మన జీవితంలో మనకి లోటుపాట్లు అనేది మనకి కనబడతాయి, మన బలహీనతలు మనకు కనబడుతూ ఉంటాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే, ఎక్కడైతే పడిపోయామో, ఎక్కడైతే ఆగిపోయామో, ఎక్కడైతే బలహీనపడ్డామో వాటిని సరి చేసుకుంటూ మనము ముందుకు వెళ్ళాలి. విలాప వాక్యములు 5వ అధ్యాయము 21వ వచనం ప్రకారము మన పూర్వస్థితిని మరలా మనకి దేవుడు దయచేయగలడు. మనం వెళ్తున్నటువంటి ప్రయాణంలో ఎన్నో పడిపోయే పరిస్థితులు మనం ఉండొచ్చు, బలహీన పడిపోయే పరిస్థితులు మనము ఉండొచ్చు. అయితే అక్కడే ఉండిపోకుండా, అక్కడే పడిపోకుండా, అక్కడే కాలాన్ని వృధా చేయకుండా మనం పడిన చోటనే మనము మరలా ప్రభువు కొరకు నిలబడి ముందుకు మనము కొనసాగాలి. ఇది రెండవ విషయం. మొదటిది జర్నీ విత్ ఫెయిత్, రెండోది జర్నీ విత్ రెస్టరేషన్, మూడవది ఆఖరిది చెప్తున్నాను, journey with a good decision. ఒక మంచి నిర్ణయాలతో ఈ సంవత్సరం అంతా మనము ప్రయాణం చేయాలి. ఎందుకంటే ఈ సంవత్సరం కొంతమంది గోల్స్ పెట్టుకుంటారు, ఈ సంవత్సరంలో నేను ఇది చేయాలి, ఇది సాధించాలి, ఇలాంటి గోల్స్ ఎప్పుడైతే మనం పెట్టుకుంటామో మనకు అవసరమైనది ఏంటంటే ఏ గుడ్ డెసిజన్, మంచి నిర్ణయాలు మనం తీసుకునేవారుగా ఉండాలి. వాక్యంతో సమయం గడిపే విషయం కావచ్చు, దేవుని సన్నిధిలో నేను ఎంత సమయం గడుపుతాను అనే మంచి నిర్ణయాలు మనం తీసుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. మూడు విషయాల్లో మనము మంచి నిర్ణయాలు తీసుకోవాలి. మొదటిది డెసిజన్ ఫర్ ప్రేయర్.
ప్రార్థన కొరకే మన నిర్ణయం ఏంటి? దానియేలు గ్రంథం 6:10 ప్రకారము దానియేలు ముమ్మారు ప్రార్థన చేసేవాడు. రెండవది డెసిజన్ ఫర్ ఫెలోషిప్, దేవునితో సహవాసం చేయడానికి ఒక మంచి నిర్ణయం అనేది మనం తీసుకోవాలి, యోహాను సువార్త 15వ అధ్యాయం ప్రకారం. మూడవది decision for reading Bible, First Timothy chapter 4 and verse 13. మొదటి తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం ప్రకారము, నేను వచ్చినంత వరకు నువ్వు చదువుట యందు హెచ్చరించుట యందు అని పౌలు తిమోతికి చెప్తాడు. కనుక దేవునితో సమయం గడపడానికి, ప్రార్థించడానికి, అలాగే మంచి సహవాసం కలిగి ఉండడానికి, అంత మాత్రమే కాదు, దేవుని వాక్యం చదివే విషయాల్లో మంచి నిర్ణయం తీసుకుని మనము ముందుకు వెళ్ళాలి. మనం తీసుకునే నిర్ణయమే మనం మన గమ్యానికి చేరుస్తుంది. కనుక ప్రియమైన సహోదరులారా, ఈ వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో ఈ సంవత్సరం అంతా నీ ముందు ఒక ప్రయాణం ఉంది. ఈ ప్రయాణంలో మనము జర్నీ చేయాలంటే మనకి గుర్తుపెట్టుకోవాల్సిన మూడు విషయాలు: జర్నీ విత్ ఫెయిత్, విశ్వాసంతో అడుగు ముందుకు వేయి. రెండోది జర్నీ విత్ రెస్టోరేషన్, పడిపోయిన స్థితిలోనే అలాగ ఉండకుండా మళ్ళా మనము దేవుని దగ్గరికి క్షమాపణ అడుగుతూ దేవుని ద్వారా బలం పొందుకుంటూ మనకు ముందుకు వెళ్దాం. మూడవది మంచి నిర్ణయాలు తీసుకుని ప్రభువు కొరకు మనము ముందుకు సాగిపోవాలి.